ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలన్నీ కూడా ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నాయి. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఢిల్లీ పెద్దలను కలిసిన సందర్భంగా వైసీపీ విమర్శలు గుప్పిస్తున్నారు. అసలు ఏంటి రాష్ట్ర రాష్ట్ర రాజకీయ పరిస్థితుల గురించి మనతో స్పందించడానికి కాపు కార్పొరేషన్ చైర్మన్ అడపా శేషగిరి మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, రాష్ట్ర ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఢిల్లీ చుట్టూ రాజకీయాలు తిరుగుతున్నాయి.
నమస్తే అండి.
ముఖ్యంగా చంద్రబాబు నాయుడు బీజేపీ పెద్దలను కలవడం, కాళ్ళు మొక్కుతున్నట్టు కూడా వైరల్ అవుతుంది. అసలు ఏంటి ఈరోజు బీజేపీతో చంద్రబాబు నాయుడు కుతలాహపడ్డారు?
చంద్రబాబు నాయుడికి అధికార దాహంతో ఎవరు కాళ్ళైనా పట్టుకొని ముందు ఇమ్మీడియట్లీగా ముఖ్యమంత్రి కావాలనే ఒక సంకల్పం. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ప్రూవ్ చేసుకున్నారనేది ఇప్పటికే ప్రజలందరికీ కూడా అర్థమైంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు పేదవాడి గుండె చప్పుడు అనే దానికి అర్థం ఈ ప్రపంచానికి తెలియజేసినటువంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. పేదవాడికి వైద్యాన్ని, విద్యని ఫ్రీ చేసినటువంటి నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన చేసిన తర్వాతే ఎక్కడ కూడా భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాలు కూడా దాన్ని అమలు చేసినటువంటి పరిస్థితులు ఆంధ్ర రాష్ట్ర ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూశారు. మరి అటువంటి నాయకుడు కొడుగ్గా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగేస్తే మరింత పది అడుగులు ముందుకేసి వైద్య రంగంలోనూ, విద్యలోనూ, అట్లాగే ఇటు సచివాలయ వ్యవస్థలోనూ అనేక పెను మార్పులు తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంస్కరణలు భారతదేశం మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రం వంక చూస్తూ ఉన్నాయి. అటువంటి సంస్కరణలు చేసినటువంటి ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇక్కడ ఆచరిస్తూ ఉన్నారు. ఇవన్నీ చూసి వారవలేక ఇక మన పని అయిపోద్ది, జగన్మోహన్ రెడ్డి గారు రెండో పర్యాయాలు కనుక రెండోసారి కనుక ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రంలో అడుగు పెట్టడానికి కూడా అవకాశం లేదు అనే ఒక పరిస్థితికి చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఆంధ్రాలో ఆంధ్ర రాష్ట్రంలో హైదరాబాద్ నుంచి వీళ్ళు వచ్చి ఇక్కడ అనేక మీటింగ్లు పెట్టారు. కానీ జనాలు రాకపోవటం, పబ్లిక్ ఎవరో కూడా వాళ్ళ ముఖం చూడకపోవటం, ఇవన్నీ చూసి మళ్ళీ ఢిల్లీలో ఢిల్లీకి మార్చారు ఈ మకం, రాజకీయ మకం. ఢిల్లీలో బీజేపీని ఒప్పించి ఏదో రకంగా ముప్పతిప్పలు పెట్టి అటు షర్మిలమ్మని కాంగ్రెస్ పార్టీలోకి పంపించి ఇటేపు బీజేపీని తీసుకొని ఏదో కుట్ర పన్ని జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిద్దామనే ఒక ఆయన చేస్తున్నటువంటి నిర్వాహకం ప్రజలు ఇప్పటికే అర్థం చేసుకుంటా ఉన్నారు. దయచేసి మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు కానీ, అన్ని కుల సంఘాల నాయకులకు కానీ, పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి నాయకులకు కానీ నేను తెలియజేసేది ఒకటే, ఏ వ్యక్తి అయితే పేద ప్రజల కోసం నిరంతరం కృషి చేసి ఆయన మరణాన్ని సైతం లెక్క చేయకున్నటువంటి ఉన్న నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఏదైతే పేద ప్రజలకు ఇంకా మరింత సేవలు చేయాలని ఒక ఆలోచన సంకల్పంతోనే ఆయన ఆ రోజు అసూలు బాసినటువంటి పరిస్థితి. ఆయన రక్తాన్ని తో పుట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అనుయాయుల గురించో, లేకపోతే ఆయన కులం గురించో, ఆయన పార్టీలో ఉన్నటువంటి పార్టీ వర్గ నాయకుల గురించో పాటుపట్టలేదు. ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల కోసం, వాళ్ళ అభ్యుదయ కోసం, వాళ్ళ ఉన్నత స్థాయికి తీసుకెళ్ళటం కోసం అనం నిరంతరం ఆయన పోరాడుతూ ఉన్నటువంటి పటిమని ప్రజలందరూ గమనించమని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నా. మనం ఇప్పుడు ఎదురు తిరగకపోతే ప్రజలందరూ కూడా బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మాకు కావాలా, మేము జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉన్నామనే నినాదాన్ని మీరు ఇవ్వకపోతే ఈ సంక్షేమం మొత్తం కూడా పక్కదారి పట్టించి మళ్ళీ చంద్రబాబు నాయుడు పాలన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వీళ్ళ ముగ్గురు కలయికతో ఆ పాలన మనం చూసాం. ఎంత దుర్మార్గమైనటువంటి పాలన చేశారంటే ఉన్నత ఉన్నత వర్గాలు మరింత ఉన్నత వర్గాలుగా చెందడానికి తప్ప, ఇప్పుడు భ్రమరావతి, అమరావతి అనేది రాజధానిగా పేరు పెట్టారు, కానీ అది భ్రమరావతి. భ్రమలో ఊహల్లో వాళ్ళు చూపించినటువంటి విధానం టీవీల్లో వాళ్ళు ఇవన్నీ కూడా మ్యాప్ల ద్వారా స్క్రిప్ట్లు వేసి డైరెక్టర్లను, సినీ డైరెక్టర్లను తీసుకొచ్చి దాని మీద సింగపూర్ వాళ్ళతో డిజైన్స్ చేపించి ఇవన్నీ టీవీలో చూపించారే తప్ప అక్కడ ఒక్క రూపాయి కూడా వెచ్చించలేనటువంటి పరిస్థితి. అది చంద్రబాబు నాయుడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో అంటే రాష్ట్ర వ్యాప్తంగా రెండు రోజుల్లో అమలు చేస్తారు. అది జగన్మోహన్ రెడ్డి గారు అండి. అంత వ్యత్యాసం ఉన్నటువంటి నాయకుల్ని మీరు గమనించి ఓటేయమని చెప్పి మీ ద్వారా నేను కోరుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు అంటే అది నిజం, అబద్ధానికి మరో మరో రూపమే చంద్రబాబు నాయుడు. అతనికి నిజం మాట్లాడితే తన తల కూడా వెయ్యి ఒక్కలైద్ది. కాబట్టి మరి నిజం కావాలా అబద్ధం కావాలా, ప్రజలకే మనం ఒక ఆలోచన విధానాన్ని మనం వదిలేయాల. ఎందుకంటే ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలు ఏదైతే బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి గుండె మీద చేసుకొని మాకు జగనన్న ఉన్నాడు అని ఈరోజు నిశ్చింతగా బతుకుతున్నటువంటి పరిస్థితి. రేపు చంద్రబాబు నాయుడిని నమ్మి ఒక్క ఓటు వేశారా, ఒక సంక్షేమ పథకం రాదు, ఒక్కడు ఇంటికి వచ్చి ఏ ఒక్కడు పలకరించడు, మళ్ళీ జన్మ కమిటీలు వస్తాయి, మళ్ళీ ఆ సామాజిక వర్గం పేటరేగిపోద్ది, మళ్ళీ ఇక్కడ గొడవలు, మర్డర్లు, మానభంగాలు అన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ ఇది చేస్తుంది. ఈరోజు స్త్రీల పట్ల దిశ చట్టాన్ని తీసుకొచ్చింది, కానీ ఎక్కడా కూడా ఏ ఒక్క వర్గాల్లో కూడా వర్గ వైభవ్యాలు లేకుండా, కుల మతాల్లో కానీ మతాల్లో కానీ చిచ్చులు పెట్టకుండా సుభిక్షంగా జరుగుతున్నటువంటి ఈ రాష్ట్ర పాలనలో మీరందరూ కూడా భాగస్వామ్యం అవ్వాలని చెప్పి మీ ద్వారా నేను కోరుకుంటా ఉన్నా.
నారా లోకేష్ ఉత్తరాంధ్ర నుంచి ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతున్నారు అంటున్నారు. ఒకవైపు చంద్రబాబు నాయుడు రా కదిలిరా అంటున్నారు. అంటే ఇక్కడ కరువు అయి జనాదరణ కరువు అయి ఇక్కడ లోకేష్ గారికి ప్రజల్లో పంపిస్తున్నారు. అసలు ఏంటి సార్?
లోకేష్ యాత్ర మనందరం కూడా చూసాం. మళ్ళీ లోకేష్ యాత్ర కొత్తగా చూడాల్సినటువంటి పరిస్థితి లేదు. అది పప్పు అని ఆల్రెడీ ప్రజలందరూ కూడా నిశ్చయించుకున్నారు. ఎవరు కూడా కనీసం స్పందించినటువంటి పరిస్థితి కూడా లేదు. ఇక కదిలిరా అనే దానికి ప్రజలు ఎక్కడా కూడా కదిలి రావట్లా. ఆ కదిలి రావట్లేదు కాబట్టే ఇటు జనసేన నాయకుల్ని, ఇటు బయట ఉన్నటువంటి ఇది లీడర్లని, ప్రజల్ని డబ్బిచ్చి తరలిచ్చిన మందు, కనీసం చంద్రబాబు నాయుడు మందు రేట్ ఎంత అంటే బొడ్డులోంచి తీసి మందు బాటిల్ చూపించేటువంటి పరిస్థితి వాళ్ళ మీటింగుల్లో ఉందంటే ఏ స్థాయికి దిగజారిపోయారో దయచేసి ఆలోచించమని చెప్తా ఉన్నా. ఇక్కడ పేద బడుగు బలహీన వర్గాలు సంపాదించినటువంటి సంపాదన మొత్తం ఒక సామాజిక వర్గ దోపిడీ వ్యవస్థని అరికట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే లిక్కరు తాగి వాళ్ళ జీవితాలు పాడు చేసుకోకూడదనే ఒక నినాదంతో ఆయన మార్పులు చేస్తే దాన్ని వక్రీకరించి అనేక రకాలుగా మాట్లాడిస్తున్నటువంటి పరిణామాలు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు పేదవాడు ఎంత సుభిక్షంగా ఉన్నాడంటే వాళ్ళ ఆడ ఇంట్లో అక్క చెల్లెమ్మలను అడిగితే చెప్తారు, నా భర్తని కంట్రోల్ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని. ఇలాంటి లుచ్చా రాజకీయాలు చేస్తూ ఉన్నటువంటి వ్యక్తులు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ, వీళ్ళ పాదయాత్రలు కానీ కదిలి రెండమన్నా కదిలిచ్చేటువంటి పరిస్థితులు లేవు. దయచేసి ప్రజలు ఏది నిజం ఏది అబద్ధం దాన్ని ఆలోచన చేయమనే ఈ యొక్క సిద్ధం సభలో మా జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహిస్తూ ఉన్నారు.
జనసేన అభ్యర్థులు మీరు పది రోజుల్లో ప్రకటిస్తామంటున్నారు. నాగబాబు కూడా పోటీ చేస్తారంటే ప్రచారం జరుగుతుంది. జనసేన పార్టీ సిద్ధాంతం అసలు ఏంటి సార్, ఈ రోజు ఎలా ఉంది?
ఒక చిన్న విషయం, మంచి మంచి సబ్జెక్ట్ అడిగారు. ఈ రాష్ట్రంలో జనసేన పార్టీ రెండు వేల పద్నాలుగున స్థాపిస్తే రెండు వేల పద్నాలుగు నుంచి కేవలం మా సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం సెవెంటీ పర్సెంట్ ఆఫ్ the కాపు సామాజిక వర్గం జనసేనకి కొమ్ము కాసినటువంటి పరిస్థితి, అది అందరూ కూడా ఒప్పుకోవాల్సిందే. కానీ కాపు సామాజిక వర్గం ఎయిటీ పర్సెంట్ జనసేన వల్ల నష్టపోయింది, ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఈరోజు కూడా ఏ బొలిశెట్టి సీనో, లేకపోతే ఏ వైజాగ్ సత్యనారాయణ గారు, లేకపోతే ఏ ఇంకొక వ్యక్తుల పేర్లు చెప్పట్లా. పవన్ కళ్యాణ్ పోటీ చేస్తాడు, నాగబాబు పోటీ చేస్తాడు, లేకపోతే మనోహర్ పోటీ చే అంటే ఈ పార్టీకి ఇట్లా ముగ్గురేనా అని నేను చెప్పి అడుగుతా ఉన్నా. ఎంతోమంది ఎన్నో రకాలుగా ఆర్థికంగా, రాజకీయంగా జనసేన వల్ల నష్టపోయారు. దయచేసి ఇప్పటికైనా నా సోదరులకి మీ ద్వారా నేను చెప్పేది ఒకటే, కళ్ళు తెరవండి. మీకు రేపు వచ్చే ఇచ్చేటువంటి సీట్ల గురించి కానీ, రేపు మీకు జరగబోయేటువంటి రాజకీయ భవిష్యత్తు గురించి కానీ ఒక్కసారి ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నా. ఈ రాష్ట్రంలో నలభై సీట్లు కాపు సోదరులకి లాస్ట్ మనం ఇవ్వటం జరిగింది. ముప్పై మంది గెలవటం, దాంట్లో ఐదుగురు ప్రధానమైనటువంటి స్థానాల్లో మంత్రులుగా ఇవ్వటం జరిగింది. అంటే రాజకీయ అభివృద్ధిలో, ఇటు ఆర్థిక పరిస్థితుల్లో ఏ విధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కాపులు వెంట ఉన్నారు అనే దానికి నిదర్శనం. ఎంతోమంది రాష్ట్రంలో రెండు వందల మంది దాకా మరి నాలాంటి చైర్మన్లు కానీ, డిప్యూటీ మేయర్లు కానీ, మేయర్లు కానీ, అలా చైర్పర్సన్స్ కానీ చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క పదవి ఇప్పించలేనటువంటి పవన్ కళ్యాణ్ కావాలా, ఇన్ని పదవులు వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలో దయచేసి కాపు సోదరులు తెలుసుకోమని చెప్పి మీ ద్వారా నేను కోరుతా ఉన్నాను.